Welcome to Vinod Study Circle. మనకు టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ సంబంధించిన ఎగ్జాము నెక్స్ట్ మంత్ ఆగస్టు మూడో తారీఖు సండే రోజు ఉంది. సో దాంట్లో ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ ఒకసారి, దీంట్లో మూడు పేపర్లు ఉంటాయి, ఒకటే రోజే ఉంటాయి. First paper, second paper, third paper. First paper వచ్చేసి యాభై మార్కులు, సెకండ్ పేపర్, థర్డ్ పేపర్ వచ్చేసి మనకు twenty five marks twenty five marks ఉంటుంది. దీంట్లో వచ్చేసి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క లక్ష్యాలు ఏవి, పెరుగుదల మరియు గ్రోత్ అండ్ డెవలప్మెంట్ సంబంధించిన ఒకటి, ధనాత్మక అభ్యాసన బదిలీ అంటే పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అనగానేమి ఒకటి, విద్యార్థులలో ఉపాధ్యాయుడు ఏ విధంగా ప్రేరణ కలిగించవచ్చు తెలుపు అనేది ఒకటి, తర్వాత ఈ క్రింది వాణిలో రెండింటికి సమాధానం రాయము అంటే ప్రయత్న దోషము, తర్వాత పరిసరాలు, సాంఘికాభివృద్ధి, ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్. ఈ దాంట్లో ఏదంటే ఏవైనా మూడు ప్రశ్నలకు సమాధానాలు జవాబులు రాయాలి. అంటే ప్రతి భాగం నుండి ఒక్కో ప్రశ్నకు తప్పనిసరిగా రాయాలి. అన్ని ప్రశ్నలకు మార్కులు సమానం ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, మనకు సంబంధించినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐదు క్వశ్చన్లు ఉన్నాయి కదా, ఫస్ట్ భాగంలో మూడు ప్రశ్నలకు రావాలా, మూడు ప్రశ్నలు మనం రాయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఐదోది రాసామనుకోండి, ఐదో దాంట్లో కంపల్సరీ ఐదు రాయాల్సిందే, నాలుగోది రాస్తే ఒకటి రాయాలి. నెక్స్ట్ వన్ చూసుకుంటే స్కూల్ అడ్మినిస్ట్రేషన్ అనగానేమి, పాఠశాల పరిపాలన, తర్వాత సంస్కృత ప్రణాళిక, పాఠశాల గ్రంథాలయం యొక్క ఉపయోగములు రాయాల, పాఠశాల అభివృద్ధిలో సమాజం గురించి రాయాల, తర్వాత ఈ క్రింది వానిలో రెండింటికి సమాధానం రాయాల. ఈ క్రింది వానిలో ఇప్పుడు పైన కూడా సరే ఫిఫ్త్ది ఒకవేళ రాయాలి, రెండింటికి సమాధానం రాయమని చెప్పాను అనుకోండి, రెండు రాయండి. ఈ క్రింది వానిలో రెండింటికి సమాధానం రాయనప్పుడు పదో దాంట్లో కూడా రెండు రాయండి, రికార్డులు, పాఠశాల గ్రంథాలయం. ఇది కొద్దిగా మనకు బీఈడీ చేసిన వాళ్ళకు, డైట్ చేసిన వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఈ రెండు చేయని వాళ్ళకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించిన క్వశ్చన్లు కొద్దిగా చదవండి, చదివి ఎగ్జామ్ రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇది ఫస్ట్ పేపరు, దీంట్లో యాభై మార్కుల పేపర్ ఉంటుంది. క్వశ్చన్స్ అన్నీ అటెండ్ చేస్తేనే మనకు స్కోర్ ఎక్కువ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. తర్వాతకు మనం చూసుకున్నట్టయితే ఇది second paper, methods of teaching general. ఇది ఇది మనకు దీంట్లో వచ్చేసి కూడా సేమ్ వివిధ రకాల బోధనోపకరణాలు తెలుపుతూ ఉప ఉపాధ్యాయుడికి ఎలా సహాయపడునో వివరింపాలా, పాఠ్యపథకం తయారు చేయనప్పుడు దృష్టి అందు ఉంచుకోవాల్సిన సూత్రం లేవి, తర్వాత ప్రాజెక్ట్ పద్ధతి అంటే ఏమిటి, ప్రాజెక్ట్ పద్ధతి అంటే సోపానాలు రాయాలా, ఎస్యూపీడబ్ల్యూ కొరకు చేపట్టే కార్యక్రమాలు తెలుపును ఉంది కదా, అది social use for productivity work అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఈశ్వరభాయ్ పటేల్ కమిటీ, దానికి సంబంధించిన క్వశ్చన్ రాయండి. తర్వాత పార్ట్ బిలో ఏవైనా రెండింటికి రాయాలా. మార్క్స్ వచ్చేసి దీనిలో చూడండి, అన్నిటికీ సమాన మార్కులే ఉంటాయి, కింద దానికి రెండు రెండు మార్కులు ఉంటాయి, అంటే మూడు రెంట్ల ఆరు మార్కులు పైన పార్ట్ బిలో. తర్వాత మనకు సంబంధించిన మిగతావి రిమైనింగ్ సంబంధించిన వాటిలో క్వశ్చన్స్ క్యారీస్ ఐదు మార్కులు ఉంటాయి.
ఒకటో ప్రశ్నకు తొమ్మిది మార్కులు ఉంటాయంట ఫస్ట్ దీంట్లో, మిగతా ప్రశ్నలకు ఐదు మార్కులు ఉంటామన్నాడు పార్ట్ ఏలో. తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ కింది వానిలో ఏవైనా రెండింటికి సమాధానాలు రాయాలా, విజ్ఞాన యాత్రలో లాభాలు రాయాలా, పాఠశాల గ్రంథాలయం రాయాలా, క్రీడా పద్ధతి, పాఠశాల మధ్యాహ్న భోజనం గురించి రాయాలా. ఇది రెండు వేల ఇరవై మూడు పేపర్ సంబంధించినటువంటి వీటి మీద క్వశ్చన్లు వస్తాయి సార్ అంటే ఖచ్చితంగా దీనిలో మనకి ఈ క్వశ్చన్లలో ఏదో ఒక క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది సెకండ్ పేపర్, ఇది ట్వంటీ ఫైవ్ మార్క్స్ పేపర్. దీనికి వచ్చేసి వన్ అవర్ టైం ఉంటుంది, దానికి వచ్చేసి టూ అవర్స్ ఉంటుంది ఫస్ట్ పేపర్కి వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్. తర్వాత చూసుకున్నట్టయితే ఇది పేపర్ థర్డ్, ఇది వచ్చేసి మెథడ్స్ ఆఫ్ టీచింగ్ పేపరు. దీంట్లో మెమొరీ డ్రాయింగ్ ఏదైనా ఒక జంతు బొమ్మను ఐదో తరగతి విద్యార్థులకు బోధించుటకు తగు పాఠశాల పాఠ్య ప్రణాళికను రాయము, క్రమానుసార చిత్రాలకు చూపు. మనము ఒకటి మెథడ్స్ రాసినాం కదా టీచింగ్ మెథడ్స్లో, అదొక క్వశ్చన్ సంబంధించినది రాయాలి. తర్వాత పాలిగన్స్ గురించి క్లుప్తంగా వివరింపము, ఉదాహరణలు ఇవ్వము. దీంట్లో ఒకటి సంబంధించిన క్వశ్చన్, ఒకటి మెమొరీ డ్రాయింగ్ అనమాట. మూడు స్టెప్స్ ఉంటాయి కదా, first step, second step, third step బొమ్మ వేస్తాం కదా, దాంట్లో మనకు అది వేసి పాఠ్య ప్రణాళిక పాఠ్యపథకం ఉంది కదా, పాఠ్యపథకం అంటే లెసన్ ప్లాన్ అదొకటి రాయాల్సినది ఒకటి ఉంటుంది. తర్వాత ఏవైనా మూడు పార్ట్ అంటే ప్రశ్నలు రెండో దాంట్లో వచ్చేసి ఏ దానికి సంబంధించిన దాంట్లో ఏం రాయాలంటే డిజైన్ డ్రాయింగ్ గురించి క్లుప్తంగా తెలుపుము, ఉదాహరణలు చూపుము. ఉన్నత పాఠశాలలో డ్రాయింగ్ విషయం ప్రాముఖ్యతను వివరింపము. ప్రాథమిక రంగులు, మాధ్యమిక రంగులు అంటే ప్రైమరీ సెకండరీ కలర్ల గురించి రాయాలి ఒకటి. వాణిజ్య కళల గురించి క్లుప్తంగా వివరింపము. నలుపు మరియు ఒకటి థర్డ్ పార్ట్లో వచ్చేసి ఖాళీలను పూరించము, దానికి ఒక్కదానికి హాఫ్ మార్కులు, ఆరు క్వశ్చన్లు ఉంటే మూడు మార్కులు. తర్వాత నలుపు మరియు తెలుపు రంగులను మిశ్రమం అని చెప్తే గ్రే అని వస్తుంది. ఎల్లోరా గృహాలు దేనికి ప్రసిద్ధి చెందిందంటే కేవ్ క్రేవ్ ప్రింటింగ్ అని చెప్పేసి మహారాష్ట్ర. రైట్ యాంగిల్ ఎన్ని డిగ్రీలు ఉంటుంది అంటే నైంటీ డిగ్రీస్ ఉంటుంది. రెండు అడుగుల స్కేల్ ఎందు సెంటీమీటర్లు కలవంటే ముప్పై సెంటీమీటర్లు. యాదగిరి దేవాలయం వచ్చేసి దేనికి ప్రసిద్ధి అంటే ఇప్పుడు మన యాదాద్రి టెంపుల్ ఉంది కదా, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి ఫేమస్. మన దేశ ఉపరాష్ట్రపతి పేరు ఏంటంటే జగదీప్ కంటే. ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయినాడు, రాజీనామా చేసిండు కాబట్టి దానికి సంబంధించిన క్వశ్చన్ ఇంకేమైనా దానికి ఇప్పుడు ఎవరు ప్రజెంట్ అని అడిగితే ప్రధానమంత్రి అడగవచ్చు, రాష్ట్రపతి అడగవచ్చు, లేకుంటే మనకు సంబంధించినటువంటి పార్లమెంటు సంబంధించిన వాళ్ళ దాంట్లో కూడా అడగవచ్చు స్పీకర్ ఎవరని. తర్వాత ఉండి ఈ క్వశ్చన్లకు సంబంధించిన క్వశ్చన్లు ఏమైనా దాంట్లో అడగవచ్చు. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా ఉంటే మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.